Hi bro, మీ నేమ్ ఏంటి?
Jagadish bro.
Okay, Bigg Boss season eight ఉంది కదా, ఈ బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో ఈసారి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు? ఈ బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో నబీల్.
Nabeel అనుకుంటున్నా.
వై ఎందుకు నబీల్ ఎందుకు మీరు చెప్తున్నారు? ఆయన్నే ఎందుకు పాయింట్ చేసి చెప్తున్నారు?
త్రూ హార్ట్ ఆడుతున్నాడు అన్న.
అవునా? అంటే నిజంగా నబీల్ బయటకు యూట్యూబర్గా ఇష్టమా, హౌస్లోకి వచ్చిన తర్వాత గేమ్ ప్రకారంగా చూసి ఇష్టపడుతున్నారా?
నేను యాక్చువల్గా హౌస్లోకి వచ్చిన తర్వాత చూడడం, నేను ముందు యూట్యూబ్ ఏం తెలీదు. హౌస్లోకి వచ్చినాక తను హార్ట్ త్రూ హార్ట్ ఆడడం, మొత్తం ఎఫర్ట్స్ పెట్టడం చూసా.
సర్టెన్ టైం వచ్చినప్పుడు ఎడిటోర్ ఏమైనా నామినేట్ చేసిన, ఎడిటోర్ ఏమైనా అరిసినా కూడా నబీల్ రియాక్షన్ ఎలా అనిపిస్తుంది? ఓ అని చెప్పి గట్టిగా అరుస్తాడు కదా, అది యాటిట్యూడ్ అనిపిస్తుందా లేకపోతే గేమ్ ఎంటర్టైన్మెంట్ అనిపిస్తుందా? ఏం చెప్తారా యాక్షన్ గురించి?
ఆయనదే యాటిట్యూడ్ అనుకుంటే మరి అదే హౌస్లో ఉన్న పృథ్వీది ప్రతి చిన్నదానికి అరిచే పృథ్వీ మనం మరి అది ర్యాంపేజ్ అనుకోవాలి, మరి పిచ్చి అనుకోవాలి దాన్ని.
చూస్తాం. Okay okay
కోపం అనేది జనరల్ ఎమోషన్, అది అందరికీ వస్తుంది.
okay okay
అది కొంతమందికి కొన్ కొంచెం పాయింట్లో trigger అవుతుంది.
okay ఓకే సో ఈ సీజన్లో టాప్ త్రీలో ఎవరు ఉన్నారంటే ఏం చెప్తారు?
నబీ Nabeel and Nikhil and all Yashmi.
Nabeel, hmm. Yashmi Yashmi and Gautam సంగతి ఏం చెప్తారు? అక్క అంటారు, క్రష్ అంటారు, లైక్ మేడం అంటారు, లైక్ <laughs> ఈ టైప్ ఆఫ్ బాండింగ్ ఎలా అనిపిస్తుంది? వాళ్ళిద్దరు బ్రదర్ లాగా ఉండారా, ఫ్రెండ్స్ లాగా ఉండాలా? ఆడియన్స్ ఏ రేంజ్లో చూడాలనుకుంటున్నారు? మీకేం అర్థమవుతుంది?
నన్ను అడిగితే వాళ్ళిద్దరు అసలు హౌస్లో ఉండకూడదు, ఎవరో ఒకళ్ళే ఉండాలి.
ఓ my God, అవునా? అవునా? సో నీ ప్రయారిటీ గౌతమ్ బయటకు పంపించేటట్టు ఉన్నావు because of Yashmi top త్రీలో, అదే టాప్ త్రీలో ఉండాలనుకున్నావు కాబట్టి గౌతమ్ అవుట్ సైడ్ వెళ్ళడం బెస్ట్ ఆప్షన్.
అశ్వద్దామా అశ్వద్దామా అంటున్నాడు, గేమ్ ఏం ఆడు, ప్రతిదానికి గొడవలు పెట్టుకుంటూ ఉంటాడు. వేస్ట్ ఆఫ్ టైం కదా, జస్ట్ కంటెంట్ క్రియేట్ చేయడం తప్పితే గేమ్ ఏం ఆడుతున్నాడు, నథింగ్.
అంతేనా? సో ప్రేరణ, విష్ణుప్రియ, విష్ణుప్రియ పృథ్వీ వీళ్ళిద్దరు ఏం చెప్తారు ఈ బాండింగ్ ఏం చెప్తారు?
అన్న సీరియల్ తీసుకోవడం బెటర్ అన్న, వాళ్ళు వేస్ట్.
అంతే అంట, No use. Entertainment తగ్గిందంటావా ఈసారి?
అంటే మధ్యలో కొంతమంది తీసుకురావడం కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపించింది, కానీ తర్వాత కూడా ఏం లేదు మొత్తం.
Okay, coming to point, main point, wild card entry వచ్చిన తర్వాత బాగుందా, బిఫోర్ బాగుందా?
నన్ను అడిగితే అసలు ఈ సీజనే వేస్ట్ అన్న, పెద్ద ఏం లేదు.
Season eight. Okay okay tasty Teja Teja Avinash వీళ్ళు వచ్చారు కదా, వీళ్ళ ద్వారా ఏమైనా ఎంటర్టైన్మెంట్ కనెక్షన్ ఉందా?
season four season five ఆ టైంలో బాగుండేది. ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ కంటే కూడా వాళ్ళ మధ్య మిస్అండర్స్టాండింగ్స్ పెరిగిపోయినాయి.
యా ఓకే.
కామెడీ అని వాళ్ళని వేరు చేయడం అట్లా చేశారు. సో కామెడీని కూడా తీసుకోలేని కంటెస్టెంట్ని తీసుకొచ్చి బిగ్ బాస్ ఎయిట్లో పెట్టారు.
బేసికల్లీ ఏంటంటే నామినేట్ అదే ఎలిమినేట్ అయిన వాళ్ళు కానీ బయటికి వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ వచ్చి లోపలికి వచ్చి సీట్లో కూర్చొని నామినేట్ చేస్తున్నారు. సోనియా వీళ్ళు అందరూ వచ్చినారు. ఇది ఎలా అనిపిస్తుంది? ట్విస్ట్లు ఎలా అనిపిస్తుంది? కొత్త ట్విస్ట్లు ఎలాగున్నాయా?
ఇన్ఫినిటీ ట్విస్ట్లు అన్నారు కదా, సో కొద్దిగా కొత్తగా అనిపించింది Season.
Interesting.
కానీ కంటెస్టెంట్లు బాగా తెలిసిన వాళ్ళు ఉంటే బాగుండేదని నా feeling.
Yeah okay, one word about season eight.
Average.
Okay.